Hello all, welcome back to Siri Krishna vlogs. This is Siri. Good afternoon. So అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలాగే ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకున్నారు అంటే మేము చేసే వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది అనమాట. సో ఖచ్చితంగా మీకు వీడియోస్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే మీ సపోర్ట్ అనేది మాకు అందించండి. ఓకే, సో ఈరోజు వీడియో అయితే ఏంటి అంటే మొన్న మేళాకి వెళ్ళాం కదా, మేళాలో మేమేమేం కొన్నాము అనేది ఈరోజు వీడియో అనమాట. సో కొంచెం ఐటమ్సే తీసుకున్నాము. అలాగే ఆఫ్టర్నూన్ నుంచి షెల్స్ అనమాట. ఈరోజు ఏమేం చేశానో కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే వైట్ రైస్తోనే చూపిస్తున్నా. వైట్ రైస్ అలాగే చిక్కుడుకాయలు తాలింపు అనమాట. వెస్ట్ బెంగాల్లో సెకండ్ టైం దొరికాయి నాకు చిక్కుడుకాయలు. గోరు చిక్కుళ్ళు అంటారు కదా, మా సైడ్ అయితే పందిరి చిక్కుళ్ళు అంటారు, కొంతమంది గోరు చిక్కుళ్ళు కూడా అంటారు. ఇవైతే ఫ్రై చేశాను ఈరోజు. ఈరోజు కర్రీ అయితే మునక్కాయ కర్రీ అనమాట. సో మునక్కాయ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా వేడివేడిగా మా బావ పక్కనే బజార్లో చేస్తూ ఉంటే జిలేబీ అయితే తీసుకొచ్చారు. చాలా బాగున్నాయి, ఇప్పుడే చేసినట్టున్నారు, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఈ జిలేబీ నార్త్కి వచ్చిన తర్వాత చాలా ఫేమస్ అయిపోయింది మాకు. సో ఈరోజు లంచ్ స్పెషల్స్ అయితే ఇవి చూస్తున్నారు కదా. నైట్కి మళ్ళీ డిన్నర్లోకి ఏదో కర్రీ చేయాలి అని చెప్పి ఈరోజు మునక్కాయ కర్రీతో అడ్జస్ట్ అయిపోతున్నాము. సో పక్కనే చూసారు కదా, మనకి చిక్కుడుకాయ కూర కూడా చేసేసాను అనమాట. అలాగే పపాకాయ, ఇంకా ఇవన్నీ తిన్న తర్వాత పపాకాయ కూడా తింటే బాగుంటుంది కదా. ఎందుకో తెలీదు, పప్పాకాయ కోసిన దగ్గర నుంచి చిన్న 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 పురుగులు వస్తున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, అవి అలా వాళ్తాయి, మనం ఇలా టచ్ చేసామంటే వెళ్ళిపోతాయి అనమాట. మా బావ అయితే క్యాంటీన్ నుంచి కొన్ని సామాన్లు అయితే పట్టుకొచ్చాడు. అవేంటి అంటే ఇవి ఇది సర్ఫ్ అనమాట, సింతాల్ సోప్స్, ఇంకా కొంచెం స్నాక్స్ అవన్నీ తీసుకొచ్చారు. ఇంక ఇవేంటంటే కొంచెం బయట కంటే బెటర్ అనమాట క్యాంటీన్లో అయితే. మా వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాము, టైం అయితే అయింది. హలో, లంచ్ చేయరా సార్? లంచ్ చేయరా?
ఎట్ట లంచ్ చేయమంటే ఎవరు చేయాలా?
ఏ నువ్వు లేసి తినొచ్చు కదా, లేగు మరి తిందాం. ముందు కూరగాయలు తీసుకొద్దామా, మళ్ళీ నువ్వు డ్యూటీకి వెళ్ళిపోతావు. ఏమే
సరే కానీ ఏదో ఒకటి చేద్దాం.
ట్రాక్టర్ తీరా, అన్నం తినవా?
నేను ఆడుకుంటా ఆడుకుంటా తింటా.
ఆడుకుంటా ఆడుకుంటా ఎవరు తింటారు? అట్ట తింటారా చిన్నపిల్లలు? హాయ్ చెప్పు నాని,
నేను చూసుకుంటున్నా.
హాయ్ చెప్పు. ఏంటది ఫెవిస్టిక్ చూడు ఎలా వేసుకున్నాడు.
ఆకలి అవుతుంది. లంచ్ చేసిన తర్వాత బయటికి కూడా వెళ్ళాలి. సో ఫస్ట్ అయితే బావా తిందాము అంటున్నారనమాట. ఫస్ట్ అవి తినేసి ఆ తర్వాత బయటికి వెళ్తాము. ఓకే, చూసారు కదా మా లంచ్ స్పెషల్స్ ఏంటి అని చెప్పేసి తినేసి కలుస్తాను. ఓకే, ఇప్పుడైతే బయటకు వెళ్ళట్లేదు, లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఎందుకంటే ఎండలు ఫుల్గా ఉన్నాయి బయట. అంటే ఇప్పుడే ఉంటాయి ఒక 40 వరకు, 40 డిగ్రీస్ ఉంటుంది బాబా. ఫుల్ ఉన్నాయి ఎండలు వాటికి, అందుకని బాగా వద్దులే అన్నారనమాట. హలో అందగాడా, నిన్ను వీడియో తీయట్లేదురా.
నాకు వద్దులే,
మా ఆయన వీడియో తీస్తున్నానని చెప్పి సోకులు చేస్తుండే వెళ్ళి ఆడున్న 4 ఎంట్రుకలకి.
నేను తొందరగా తీసేస్తా.
బావా ఎట్లయినా అందగాడివే కదా, నాకు అందగాడివి, మీకు అందగాడు కాకపోయినా అయినా నాకు అందగాడే కదా. సో ఇప్పుడైతే మొన్న మేళాకి వెళ్ళాం కదా, వీడియో ముందు కూడా చెప్పాను ఏంటి అంటే మేళాలో ఏమేమి తీసుకున్నాము అనేది ఇప్పుడు చూపిస్తాను.
కొంచెం లాగాలి, ఎక్కువ లాగు.
సో నైట్ వెళ్తాం, ఇంకా బజార్కి అయితే ఇప్పుడు వెళ్ళట్లేదు.
ప్యాంట్ కదా.
ఫస్ట్ అయితే ఇంకా మొన్న తీసుకొచ్చిన సామాన్లు చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చాను అని చెప్పేసి.
ఇదరా.
ఎక్కువ ఏం తీసుకురాలేదు, జస్ట్ కిచెన్ కోసం అలాగే చిన్న చిన్నగా ఉండే సామాన్లు అనమాట. అంటే చీప్ అండ్ బెస్ట్గా వచ్చేటి మన లేడీస్కి అలాగే కిచెన్కి అనమాట. సో అవి అయితే చూపించేస్తాను ఫస్ట్. సో మొన్న కొనుక్కొచ్చిన సామాన్లు అనమాట ఇవి. ఇంక ఈటల్లో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, మీరు కూడా చూడండి. అమెజాన్లో మనం చూస్తూ ఉంటాం కదా చిన్న చిన్న ఫ్యాన్లు బుజ్జి బుజ్జి భలే ఉంటాయి కదా. సో నాకు కూడా భలే ఇంట్రెస్ట్ అనమాట, ఏమన్నా చిన్న చిన్నగా అంటే మనం క్యారీ చేయగలిగేవి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళొచ్చు కదా, అలాగా అనమాట. ఈ ఫ్యాన్ కనిపించింది, ఇది జస్ట్ 100 రూపీస్. నేను మీషోలో అలాగే అమెజాన్లో కూడా చూశాను, అప్పుడు 250 అంతా చూశాను అనమాట. కానీ మాకు మేళాలో చీప్ అండ్ బెస్ట్గా వచ్చింది. సో ఇదొకటి, దీనికి ఛార్జర్ కూడా ఇచ్చారు. దీనికి మనం ఛార్జింగ్ పెట్టేసాము అంటే 3 అవర్స్ కానీ 4 అవర్స్ కానీ వస్తుందంట. సో ఎప్పుడైనా కొంచెం మనకు కరెంట్ లేనప్పుడు అలా అయితే యూస్ చేసుకోవచ్చు. మా వాడు బాగా యూస్ చేస్తున్నాడు చిన్నోడైతే. ఇదొకటి. ఇంకా అలాగే కిచెన్కి సంబంధించింది అనమాట. ఇది కూడా 100 రూపీసే కదా బా, ఇది కూడా 100 పడింది మాకు. కట్టరు కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాము. ఫస్ట్ అన్ని కిచెన్ సామాన్ చూపిస్తా, ఆ తర్వాత నేను ఏం తీసుకున్నాను అనేది చూపిస్తా. ఎక్కువ ఏం లేవు, కొన్నే ఉంటాయి, కాకపోతే యూస్ఫుల్ ఐటెం అనమాట. ఇంక ఇది మాకు వెల్ఫేర్స్ అవి జరుగుతూ ఉంటాయని చెప్పాను కదా, వెల్ఫేర్స్లో ఏమన్నా కాంపిటీషన్ పెట్టినప్పుడు నా దగ్గర ఉన్నాయి, అవి ఉంటే నేనేం చేశానంటే ప్యాక్ చేసేసి పైన వేసాను. సరే ఒకటి తీసుకుందాంలే అన్నట్టు ఇలా తీసుకున్నా ఒకటి పింగాణి ప్లేట్, ఇదొకటి.
ఇవన్నమాట. ఇవి ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, కానీ క్వాలిటీ వాటికి సూపర్ ఉంది. మేళాలో వాటికి ఎలా అంటే చీప్ అండ్ బెస్ట్ ఏం కాదు. ఇది మాత్రం నాకు 150 రూపీస్ అనమాట. మామూలుగా బయట నేను అడిగితే 150 రూపీస్ చెప్పారు, అది జమ్మూలో అడిగాను. కానీ ఇక్కడ అడిగితే ఒకసారి 140 చెప్పారనమాట. సో మాకైతే మేళాలో 110కే వచ్చింది. ఇది 110, 100 రూపీస్కే లాస్ట్కి బేరం ఆడి 100 రూపీస్కే తీసుకున్నాం. 100 కదా, 110 110 అంట.
110.
కానీ చూడండి ఎంత లావుగా ఉందంటే దీని కాడ కానీ చాలా బాగుంది. కానీ 100 110 కంటే వర్తే కదా మనకి. అందుకని మా ఇద్దరి పిల్లల కోసం రెండైతే తీసుకున్నాము టిఫిన్ ప్లేట్స్. ఇవి రెండు. ఎప్పటి నుంచో మా బావని అడుగుతా ఉన్నాను, ఐరన్ ప్యాన్ కొని, ఐరన్ ప్యాన్ కొనివ్వు అని చెప్పేసి. నాన్ స్టిక్ ఇప్పుడు చాలా మంది అంటూ ఉన్నారు కదా నాన్ స్టిక్ యూజ్ చేయకూడదు అని చెప్పేసి, అందుకనేసి ఇలా ఐరన్ తీసుకున్నాను. ఎలా ఉందంటే ఇది ఉంటుంది మినిమం 1 కేజీ పైన ఉంటుంది, అంత వెయిట్ ఉందన్నమాట. జస్ట్ మాకు 150 రూపీస్కి ఇచ్చారు. అసలు ఎంత క్వాలిటీ సూపర్ ఉంది మేళాలో. నిజం చెప్పాలంటే ఇలాంటి ఐటెం మనకి బయట తీసుకోవాలి అంటే చాలా కాస్ట్. వెస్ట్ బెంగాల్లో ప్రతి పండక్కి మేళా అనేది ఖచ్చితంగా పెడతారు. ఇది ఈద్ కాబట్టి అంటే నెలంతా జరిగిద్ది కాబట్టి వీళ్ళు 10 days 15 days పెడతారంట మేళా అనేది. కానీ చాలా బాగుంది. ఇంకొక రోజు వెళ్ళినప్పుడు మొత్తం మేళా గురించే చూపిస్తాను. ఓకే, ఫస్ట్ ఇంకోటైతే ఇది సబ్జీ అలా చేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి చిన్నది తీసుకున్నాను. అంటే దీనికంటే ఒక సైజ్ చిన్న దగ్గర నుంచి ఇంకా పెద్దగా ఇంత బాండిల్ వరకు ఉన్నాయన్నమాట. మాకు 4 మెంబర్సే కదా అని చెప్పేసి నేను మీడియం తీసుకున్నాను. ఇది 150 రూపీస్. ఇంకా ఫైబర్వి, ఈ ఫైబర్ నేను అమెజాన్లో చూసా. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కూరగాయలు కానీ అలాగే నట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి మనం ఎక్కడైనా అంటే ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది అనమాట. చాలా కన్వీనియంట్గా కూడా ఉంటుంది, ఎందుకంటే ఫైబర్ కదా. దీనికి 4 సైడ్స్ అయితే మనకి ఇలా ఫిట్గా ఉండడానికి క్లిప్స్ అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంది. ఇది 100 రూపీస్ మాకు పడింది. ఇంకా స్వీట్ హోము, మా స్వీట్ హోమ్ అనమాట, చెక్కతో చేశారు. కోల్కతా ట్రిప్కి వెళ్ళినప్పుడు అంటే అక్కడ చూసాము ఈకో పార్క్ దగ్గర, అసలు ఎంత కాస్ట్ చెప్తున్నాడంటే టూ మచ్ కాస్ట్. మాకు 100 రూపీస్కి చూడండి ఎంత మంచిగా వచ్చిందో, భలే ఉంది కదా. అదొకటి.
ఓకే.
ఇంకా కప్స్ తీసుకున్నాము, 2 తీసుకున్నాము. ఎందుకంటే మా పిల్లలు పాలు తాగుతారు కదా, నేను బావే ఎప్పుడైనా కాఫీ అలా టీ తాగడానికి అని చెప్పి 2 తీసుకున్నాను. ఇది ఒక్కొక్కటి వచ్చేసి 10 రూపీస్ పడింది అనమాట. ఇంకా అంటే ఇది కొంచెం యూనిక్గా ఉంది, డిఫరెంట్గా ఉంది చూడ్డానికి అని చెప్పి ఇలా తీసుకున్నా. ఎందుకంటే ఎన్ని తీసుకున్నా కానీ నా చేతిలో ఆగవు, కడిగేటప్పుడు అలా పెట్టాను అంటే అవి పగిలిపోతాయి, అందుకని 2 తీసుకున్నా. మళ్ళీ బుధవారం వెళ్తాం కదా మేళాలో, అంటే మేము ఫస్ట్ రోజే కదా వెళ్ళింది, అప్పటికి ఏమి అరేంజ్ చేయలేదన్నమాట. కొన్ని కొన్ని అరేంజ్ చేశారు, అందుకని చెప్పి కొన్ని తీసుకొచ్చాం. ఇంక ఇప్పుడు నా సామాన్ అనమాట. ఫస్ట్ ఏం చూపిస్తా, బ్యాంగిల్ చూపిస్తా. ఫస్ట్ బ్యాంగిల్స్ అలాగే బ్రేస్లెట్స్ చూపిస్తా. సో ఇది వైట్ కలర్ అనమాట, మోతీస్ అలా వచ్చాయి, డిఫరెంట్గా ఉన్నాయి. కొంచెం దగ్గర రవ్వా కనిపిస్తున్నాయి కదా, ఇలా వైట్ 2 వచ్చాయి పెయిర్. ఇవి 50 రూపీస్ పడ్డాయి. 28 అనమాట ఇది సైజు, కొంచెం పెద్ద అయితే నాకు. ఇంకా ఇవి వచ్చేసి థ్రెడ్ బ్యాంగిల్స్లోనే మెటల్ అనమాట. మెటల్ వచ్చేసి థ్రెడ్ బ్యాంగిల్స్ వచ్చాయి. ఒక శారీ ఉంది గ్రీన్ కలర్లో, అందుకని ఇది ఒకటి తీసుకున్నా. గోల్డ్ అలాగే గ్రీన్ కాంబినేషన్. ఇంకా ఇది ఒక బ్రేస్లెట్, సింపుల్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా స్టోన్స్ వచ్చేస్తాయి దీని చుట్టూ. సో ఇదొకటి. ఏదైనా సరే మనం తీసుకోవడం గొప్ప కాదు, అది నీట్గా అరేంజ్ చేసుకొని పెట్టుకున్నామంటే లైఫ్ ఇస్తుంది అనమాట. ఇంకా ఇలా పాలిథిన్ ఉంటాయి కదా, ఇలా పాలిథిన్ ఉన్న వాటికి ఖచ్చితంగా పాలిథిన్ వేసుకోండి, లేకపోతే అవి నల్లగా అయిపోవడం, ఖరాబ్ అయిపోవడం అలా జరుగుద్ది అనమాట. సో దీంట్లో వీటితో పాటు నేను సజెషన్స్ కూడా ఇస్తున్నా మీకు. ఓకే, సో ఇవి ప్లేట్లోకి పెట్టి చూపిస్తా. కొంచెం చిన్న చిన్న ఐటమ్స్, ఓపెన్ కూడా చేయలేదు, మా పిల్లలు ఓపెన్ చేస్తున్నా కానీ మేము తినలేదనమాట, వీడియో చేద్దాము అని చెప్పేసి. వాడు చూడు ఎలా కూర్చున్నాడు చూపి, అట్టపెట్లే కూర్చున్నాడు వాడు.
గడు గడు.
ఓకే ఓకే, ఇవి చూపించు బా, ఎంత బాగున్నాయో. అసలు ఆడపిల్లలకి యాక్సరీస్ ఎన్ని ఉన్నా కానీ ఇంకా ఏదో తీసుకోవాలి, ఇంకా డిఫరెంట్గా ఉండాలి, యూనిక్గా ఉండాలి అని ట్రై చేస్తూ ఉంటారు కదా. ఆ బ్యాచ్లో నేను కూడా ఒకదాన్ని. ఇది చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. పెట్టుకొని చూపిస్తా. బ్యాంగిల్ వేసుకున్నా నేను.
ఓకేనా? బాగుంది కదా? ఇది నా సెలెక్షన్ కాదు, మా బావ సెలెక్షన్. నేను 4-5 తీసుకున్నాను, 4 తీసుకున్నాను టోటల్. ఇంకోటి చూపించాను కదా ఫస్ట్, ఇది స్టోన్స్ అనమాట. ఇది ఓన్లీ మనకి థ్రెడ్ టైప్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా యూనిక్గా ఉన్నాయని చెప్పేసి ఇలా 4 తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక్కొక్కటి చూపిస్తా. రోజ్ గోల్డ్ అనమాట ఇవి. అంటే చిన్న ఫ్లవర్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్లవర్, ఈ ఫ్లవర్ కనిపిస్తుందా మీకు? 4 వచ్చాయన్నమాట. ఇది లైట్ పిస్తా గ్రీను, అలాగే లైట్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇలా ఒక్కటి వేసుకుంటే చాలు మనకి యూనిక్గా ఉంటుంది. సో కనిపిస్తున్నాయి కదా మీకు, ఇలా అనమాట. ఇంకా ఇదొకటి. అలాగే ఇదైతే భలే నచ్చింది నాకు చూడంగానే, కనిపిస్తున్నాయి కదా. ఇది కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంది. ఇది గ్రీన్ కలర్, ఇంకా వైట్ స్టోన్ వచ్చేసింది, డిఫరెంట్గా ఉందన్నమాట. ఇది సిల్వర్ కలర్లో వచ్చింది ఇదొకటి. అలాగే ఇది రోజ్ కలర్, ఎల్లో అలాగే వైట్ అనమాట. అంటే ఇవి సేమ్, కాకపోతే మనకి కలర్స్ డిఫరెన్స్. అలాగే ఇది రోజ్ గోల్డ్లో వచ్చింది, ఇది సిల్వర్లో వచ్చింది. సో అవి ఇది మా బావకి బాగా నచ్చిందంట, అందుకని ఇది ఒకటి తీసిచ్చాను నాకు. ఇవన్నీ. సో టోటల్ అయితే 1 2 3 4 5 6 అండి టోటల్. ఇవన్నమాట బ్రాస్లెట్స్ అయితే. ఇంకా కమ్మల విషయానికి వస్తే ఇప్పుడు కమ్మలు చూపిస్తా. నేను తీసుకున్నది రెండే పేర్స్. ఫస్ట్ది అయితే ఇది యూనిక్గా ఉంది కదా, కొంచెం డిఫరెంట్గా ఉందని తీసుకున్నా. నేను ఈరోజు బంగారు కమ్మలు పెట్టుకున్నా, అందుకని ఇది పెట్టుకోవట్లేదు. ఎప్పుడైనా పెట్టుకున్నప్పుడు చూపిస్తా పర్టికులర్గా. ఇదొకటి. అలాగే తమ్నైల్లో చూసే ఉంటారు మేళాకి వెళ్ళాము అని చెప్పేసి, అప్పుడు పెట్టుకున్నాను ఇవి. అసలు భలే నచ్చాయి అనమాట నాకు, చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇవి. నేను ఎక్కువ మేడమ్స్ పెట్టుకొని వస్తుంటే చూశాను, అప్పుడు సరే నేను కూడా ఎప్పుడైనా కనిపిస్తే తీసుకుందాంలే అన్నట్టు ఇలా తీసుకున్నా. కనిపిస్తున్నాయి కదా, ఆక్సిడైజ్ జ్యువెలరీ అనమాట. బాగున్నాయి కదా. సో ఈ రెండు ఎప్పుడైనా శారీ కట్టుకున్నప్పుడు ఓన్లీ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నామంటే ఇలాగా సూపర్ ఉంటుంది. సో ఇది మళ్ళీ పెడదాం. ఓకే, అలాగే ఇంకా లాస్ట్ అనమాట యాక్సరీస్, హెయిర్ యాక్సెసరీస్ ఉంటాయి కదా, వాటిల్లో ఈ 4 అయితే తీసుకున్నాను. ఇంక ఇవే నచ్చాయి నాకు, అందుకని ఇవి తీసుకున్నా. ఆల్రెడీ నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది, ఎందుకులే అన్నట్టు డైలీ యూజ్ కోసం ఇలా తీసుకున్నాను, యూనిక్గా ఉంటాయని చెప్పేసి. ఫస్ట్ది అయితే కనిపిస్తుంది కదా, చాలా డిఫరెంట్గా ఉంది. ఎప్పుడైనా పోన్టైల్ వేసుకుంటే, అంటే జుట్టు ఇలా వదిలేస్తాం కదా, హెయిర్ వదిలేసినప్పుడు ఇలా పెట్టేసుకున్నామంటే శారీ కట్టుకున్నప్పుడు అలా అయితే సూపర్ ఉంటుంది. ఇంకా ఇదొకటి, ఇది కలర్ బాగుందని చెప్పి తీసుకున్నా, యూనిక్ కలర్ ఇది కూడా, అసలు దొరకవు, రేయర్ కలర్స్ అనమాట. ఇదొకటి. అలాగే ఇది చమ్కీస్ వచ్చాయి, ఇలా ఉందన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్గా. ఇదొకటి తీసుకున్నాను. ఇంకా ఇది ప్రింట్ టైపు సేమ్ అలాగే, కాకపోతే ఇది ప్రింట్ కనిపిస్తున్నాయి కదా, డబల్ అనమాట ఇవి. మీకు కనిపిస్తుందో లేదో కొంచెం దగ్గర రాబా, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది డబల్ లేయరు, ఫస్ట్ లేయర్ అనమాట ఇది. ఇది ఇంకొక లేయర్, 2 లేయర్స్ ఉంటాయి. అసలు పెట్టుకుంటే ఏంటంటే ఒక యూనిక్ అఫీషియల్ లుక్ అనేది మనకి ఇస్తుంది అనమాట. సో ఇది ఇంకా మా పిల్లల కోసం కొన్ని బొమ్మలు కూడా తీసుకున్నాము. అవి తీసుకున్నారు, పగలగొట్టేశారు, అన్నీ అయిపోయింది. నాని, నీ ట్రాక్టర్ ఎక్కడ? ట్రాక్టర్ ఏది?
అది నా డాక్టరు
నీ ట్రాక్టరా? చూపి.
వాడు చేసి పలగొట్టేశాడు.
జేసీబీ పగలగొట్టేస్తాడు. అది కూడా 100 రూపీస్ అనమాట. సో ఇవి చెప్పలేదు కదా, 50 రూపీస్. ఇంక ఇది కూడా 50. ఇంక ఇవన్నీ అయితే 40 రూపీస్. ఈ కమ్మలు ఎంత అనుకున్నారో తెలుసా? ఎంత చెప్పు బావ, నువ్వు చెప్పు, గెస్ చేయి.
160.
అబ్బా అబ్బా,
జరుగు.
40 rupees.
40 rupees. మామూలుగా బయట అయితే మనకి 140, 160 అట్లా ఉంటాయి, కానీ మేము మేళాలో తీసుకున్నాం కదా, అందుకని మాకు 40 రూపీస్కే వచ్చేసాయి. సో ఇంత చీప్గా వచ్చాయన్నమాట, ఇంత తక్కువగా, చీప్గా కాదు తక్కువగా వచ్చాయి. ఓకే, సో ఇవన్నీ అనమాట. ఇవన్నీ బుధవారం వెళ్తాం కదా మళ్ళీ, అప్పుడు ఏమన్నా కొనుక్కుంటే అప్పుడు చూపిస్తాను. ఓకే, ఫస్ట్ అయితే ఇవి.
చూశారు కదా మేమేమేం తీసుకున్నాము అనేది మేళాలో. సో ఇంత తక్కువ ధరలకి మేళాలోనే దొరుకుతాయండి వెస్ట్ బెంగాల్లో. సో మీకు కూడా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకో వీడియోతో మీ ముందైతే ఉంటాము. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.